ఆరాధనకు సహాయకరంగా యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 34వ వచనం, 34వ వచనంలో కూడా దాదాపుగా ఒక 4 లైన్లు విడిచిపెడితే అక్కడ ఇలా ఉంటుంది. నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక ఎన్నడను జ్ఞాపకము చేసుకొనను గనుక అల్పులేమి గనులేమి అందరును నన్నెరుగుదురు, ఇదే యెహోవా వాక్కు. ఆరాధనకు సహాయకరంగా యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 34వ వచనాన్ని మనము చదివి ఉన్నాం. గత వారం కూడా 31వ అధ్యాయం 3వ వచనం ధ్యానం చేసినాం. ఆరాధనకు సహాయకరంగా చాలా కాలము కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చినాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని అన్నాడు. ఆయన ప్రేమించువాడు అని అర్థమైంది, ఆయన విడువని వాడు అని కూడా అర్థమైంది, నీ ఎడల కృప చూపుతున్నాడు అనేది కూడా మనకు అర్థమైంది. దేవుడు అనగా ప్రేమించువాడు, దేవుడు అనగా విడువనివాడు, దేవుడు అనగా ఆయన కృప చూపేటువంటి దేవుడు అన్నది మనకు అర్థము అయింది. ఈ దినం కూడా 34వ వచనం మనం చూచినప్పుడు నేను వారి దోషములను క్షమించి అన్నాడు. ఎవరి దోషాలు క్షమించువాడు? ఎవరి పాపము క్షమించువాడు? ఎవరైతే పాపం చేస్తారో, ఎవరైతే పాపాత్ములో వారి పాపమును, వారి శాపమును, వారి దోషమును, వారి అపరాధమును ఆయన క్షమించేటువంటి దేవుడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. నేను పాపులనే పిలవచ్చి తిని అని అన్నాడు.
ఆరోగ్యం గలవారికి వైద్యుడక్కర్లేదు. ఎవరికి వైద్యుడక్కరా? అనారోగ్యముతో ఉన్నవారికి కదా, రోగులకే వైద్యుడు అన్నమాట. అందును బట్టి దేవుని వాక్యం చెప్తున్న మాట మనం ఆలోచన చేయగా, వారు ఇశ్రాయేలీయులని యూదా వారు అని రాయబడింది 33వ వచనములో. తర్వాత దేవుడు ఇలా చెప్పాడు, నేను వారికి దేవుడినై ఉందును అన్నాడు. నేను వారికి దేవుడినై ఉందును, వారు నాకు జనులగుదురు. మరెన్నడను యెహోవాను గూర్చి బోధ నొందుదుము అని తమ పొరుగువారికి కానీ తమ సహోదరులకు కానీ ఉపదేశము చేయరు. అందును బట్టి నేను వారి దోషములను క్షమించి నేను వారి దోషమును క్షమిస్తాను అన్నాడు. క్షమాపణ అడిగితే క్షమించేవాడు. క్షమించేటువంటి గుణము ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఉందన్నమాట జ్ఞాపకం చేసుకోవాలి. పాపాన్ని కడిగి వేస్తాడు తన అమూల్యమైన రక్తము చేత, నిర్దోషమైన రక్తము చేత ఆయన పాపమును కడిగి వేయవాడు, పాపాన్ని కడిగి వేసేవాడు. అంత మాత్రమే కాకుండా మరెన్నటి కూడా జ్ఞాపకము చేసుకోను అన్నాడు. మరెన్నటికి ఆయన జ్ఞాపకం చేసుకోడు అంటూ ఇలా చెప్పినాడు. అల్పులేమి గనులేమి, అవునా? అల్పులేమి గనులేమి అందరు కూడా నన్ను ఎరుగుదురు, అందరు నన్ను తెలుసుకుంటారు, అందరు నన్ను ఆరాధిస్తారు, అందరు నా యొద్దకు వస్తారు. అల్పులేమి గనులేమి, ఉన్నవాడేమి లేనివాడేమి అని యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన మాట మనకు జ్ఞాపకము వస్తుంది. అందరూ ఆరాధించాలనే ఆయన ఆశ. అందుకే బోధిగంత నివాసులారా అని అన్నాడు. అందరూ తెలుసుకోవాలని ఆయన ఆశ. ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని ఆయన ఇష్టపడ్డాడు. కాబట్టి నశించిపోయిన మనల్ని, నశించబోతున్న వారిని కూడా రక్షించడానికి ఆయన వేచి ఉన్నాడు. మనల్ని రక్షించినాడు, తన సొత్తుగా మనల్ని చేసుకున్నట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది.
అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన సిలువలో ఆయన చేసినటువంటి కార్యం మనకు కనిపిస్తుంది. అందును బట్టి ఆయన మన కోసమై బలియాగమైనాడు, ఆయన మన కోసమై చనిపోయాడు అన్నది దేవుని వాక్యం చెప్తున్న మాట. దీన్ని బట్టి మనం ఆలోచన చేయగా మనకు తెలిసిన వాక్య భాగమే యెషయా గ్రంథం 53వ అధ్యాయం 4వ వచనములో, యెషయా గ్రంథం 53వ అధ్యాయము 4వ వచనములో నిశ్చయముగా అతడు మన రోగములను భరించినాడు అనేది వ్రాయబడింది. నిశ్చయముగా అతడు మన రోగములను భరించినాడు. రోగం ఎవరిది? మనది. భరించింది ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. మన వ్యసనములను వహించినాడు. వ్యసనాక్రాంతుడుగా అనే మాట ఉంది కదా, వ్యసనాక్రాంతుడుగా, వ్యాధిని అనుభవించిన వాడుగా దేవుని వాక్యం చెప్తూ ఉంది. మన వ్యసనములను వహించినాడు. ఆయనను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వాడుగాను, శ్రమనొందిన వానిగాను మనం అతని ఎంచితిమి. దేవుని వలన బాధింపబడిన వానిగా, శ్రమనొందిన వానిగా మనం ఎంచితిమి. ఎంచింది ఎవరంటే మనం. దేవుని వల్ల బాధపడుతున్నాడు, దేవుని వల్ల శ్రమ పడుతున్నాడు, మనం ఎంచినాం. కానీ వాక్యం చెబుతుంది, అతన్ని నల్లగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, అతనికి వ్యాధి కలగజేసెను, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా అతని సంతానము చూచును అనే మాట కనిపిస్తూ ఉంది. పదవచనం, మన వ్యసనము వహించినాడంట. శారీరకంగా, ఆధ్యాత్మికంగా రోగులను స్వస్థపరిచే యేసుక్రీస్తు పరిచర్యలో మనం చూస్తాం. ఆయన పరిచర్యలో రోగులను స్వస్థపరిచినాడు, గుడ్డి వారికి కళ్ళిచ్చాడు, చెవిటి వారికి వినికిడిచ్చినాడు, మూగవారికి మాట ఇచ్చాడు, కుష్ఠరోగులను బాగు చేసినాడు, చనిపోయిన వారి సైతం ఆయన తిరిగి లేపినాడు, ఆయన తిరిగి లేపాడు. అందును బట్టి ఆయన మన కోసమై బాధను పొందినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. కొరింథీ రెండో పత్రిక 11:23లో, కొరింథీ రెండో పత్రిక 11వ అధ్యాయం 23వ వచనంలో దేవుని వాక్యం మనకి ఇలా చెబుతుంది కదా. 11:23లో దేవుని వాక్యం చెబుతున్నమాట,
క్రీస్తు పరిచారకుల
క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను, మరి విశేషముగా ప్రయాసపడితిని, మరనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితంగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణ అపాయములో ఉంటిని, అనేక మార్లు ప్రాణాపాయములో ఉంటిని అన్నాడు.
వెర్రివాని వలె మాట్లాడుతున్నాను. నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను, మరి విశేషముగా ప్రయాసపడి మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉండి అపరిమితముగా అనేక మార్లు ప్రాణాపాయం.
పౌలు కూడా ఆత్మల రక్షణ కోసమై, దేవుని సువార్త నిమిత్తమై పౌలు కూడా అనేక సందర్భాల్లో కొట్టబడ్డాడు, అవమానపరచబడ్డాడు, ప్రయాసపడినాడు, చెరసాల్లో ఉంచబడ్డాడు, అపరిమితముగా దెబ్బలు తిన్నాడు, ప్రాణాపాయములో ఉన్నట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందుకే నీతిమంతులను జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరం. నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటా పౌలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు ఆశీర్వాదకరం. 6వ వచనం చూడగా, యెషయా గ్రంథం 53:6 వచనం చూడగా, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మనందరి దోషము అతని మీద మోపెను. మనమందరము అనే మాట కనిపిస్తూ ఉంది. లూకా సువార్త 15వ అధ్యాయం మొదటి వచనాల్లో మనం చూసినప్పుడు 100 గొర్రెల్లో కేవలము ఒకటి మాత్రమే ఏమైంది? అది త్రోవ తప్పింది. 100 గొర్రెలు ఉండగా, 99 గొర్రెలు ఉండగా ఇది ఎందుకు త్రోవ తప్పింది? అవునా? ఎందుకు త్రోవ తప్పింది? అదేవిధంగా మనమందరం ఒకటే కదా పోయింది అనుకోలే.
తప్పైన ఒకటే కదా అనుకోలేదు, తప్పిపోయిన దాన్ని వెదకి కనుగొని తన భుజాల మీద వేసుకొని మందలో కలిపినాడు. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి అన్నమాట. మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను, త్రోవకు తొలగిపోయినాడు. ప్రతి మనుషుడు ఒక్కసారి కాకపోతే మరొక్కసారి దేవుని నీతికరమైన ఆజ్ఞలకు వ్యతిరేకముగా తన సొంత స్వార్థపూరితమైన పాపఇష్టమైన మార్గాన్ని అనుసరిస్తాడు. అదే దేవుని వాక్యం చెబుతున్నమాట. మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగినాడు. మనమంతా కూడా అపరాధ భావంతో నిండి ఉన్నాం. కాబట్టి క్రీస్తు మన స్థానములో మరణించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. రోమా 6:1 చూడగా, రోమపత్రిక 6వ అధ్యాయము మొదటి వచనము చూడగా, అలాగైనా ఏమందుము? కృప విస్తరింపవలెనని పాపము చేయుదుమా, లేదా పాపమందు నిలిచి ఉందుమా? అట్లనరాదు. పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దానిలో జీవింతుము? ఎలాగూ జీవింతుము? క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిసం పొందితమని మీరెరగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తీసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. దేవుని వాక్యం చెప్తున్న మాట మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ప్రభునందు సోదరి సోదరులారా, పాపం విషయంలో చనిపోయిన విశ్వాసులు కాబట్టి నేను వారి దోషములను క్షమించి వారి పాపములను నేను మరెన్నటికీ జ్ఞాపకము చేసుకోను. అది దేవుని ప్రేమ. ఆయన ప్రేమ అంటే అది. అందును బట్టి దేవుణ్ణి మనము ఈ దినమున బ్రతికి ఉండి ఆరాధిస్తున్నాం. ఆయన కాపాడాడు, బ్రతికించాడు కాబట్టి మనం ప్రభువును జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుని వాక్యం ఇలా గుర్తు చేస్తూ ఉంది కదా. రండి, మత్తయి సువార్త 26:27లో, మత్తయి సువార్త 26:27లో వాక్యం చెప్తున్న మాట చూడండి.
మరియు ఆయన గిన్నె పట్టుకొని
మరియు ఆయన గిన్నె పట్టుకొని
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోని మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము
స్తుతులు చెల్లించి వారికిచ్చి, మీరందరూ తాగండి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుతున్న నిబంధన రక్తం.
అనేకుల కొరకు నిబంధన రక్తం.
మనం చూసినాం కదా, వారి దోషములను క్షమించి పాపములను పాప క్షమాపణ అనుగ్రహించాడు. ఎట్లా అనుగ్రహించాడంట? దేవుని వాక్యము చెబుతోంది, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తం. నిబంధన రక్తం అంట. పాప క్షమాపణ. మనము పాపం చేసి దేవునితో గల మన సంబంధాన్ని నాశనం చేసుకొని శిక్షార్హులమై ఉన్నాం గనుక మనకు పాప క్షమాపణ అవసరం. ఆయన రక్తం వల్లనే మనకు పాప క్షమాపణ అవసరం. అందుని బట్టి ఆయన మనల్ని క్షమించినాడు. క్షమించి తన్ను ఆరాధించుకోవడానికి ఆయన మరొక ప్రభుదినాన్ని మనకు అనుగ్రహించినాడు. ఇది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆదివారము దేవుడు మనల్ని ఎందుకు బతికించాడంటే ఆయన ఆరాధించడానికే. అది గుర్తుంచుకోవాలి. లూకా సువార్త 22:20లో, లూకా సువార్త 22వ అధ్యాయము 22-20 వచనం చూడగా, 22:20 చూడగా, ఆ ప్రకారమే భోజనమైన తరువాత
ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకొని,
ఆయన గిన్నెయు పట్టుకొని,
ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, ఇదిగో నన్ను అప్పగించు వాని చేయి.
నా రక్తము క్రొత్త నిబంధన, ఇదిగో చాలు, క్రొత్త నిబంధన అన్నాడు. మీ కొరకు చిందింపబడుతున్న, అంటే పాపము నిమిత్తమై ఆయన రక్తాన్ని చిందించినాడు. ఇది మీకోసమే. రసం పాత్ర మనకు వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఇది నా పాపము నిమిత్తమై యేసుక్రీస్తు చిందించిన రక్తానికి సాదృశ్యము అని చెప్పుకోవాలి.
నా పాపము నిమిత్తమై యేసుక్రీస్తు చిందించిన నిబంధన రక్తం, నిబంధన రక్తం. రొట్టె మన కాడికి వచ్చినప్పుడు మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే, ఆయనను ఒక మొద్దు కట్టేసి కొరడా తీసుకొని ఆ కొరడతో కొట్టినప్పుడు ఆ కొండలకు తగులుకొని వచ్చింది కండలు, అవునా? ముక్కలు ముక్కలుగా. దేవా, నా కోసమై ఈ ముక్క అంటే నీ శరీరంలోని ఒక భాగం, ఒక ముక్క అని ప్రభువును మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనం తినేటువంటి రొట్టె అది ఆయన శరీరమునకు సాదృశ్యం. మనం తాగేటువంటి ద్రాక్ష రసం ఆయన రక్తానికి సాదృశ్యం. అట్లా మనం జ్ఞాపకం చేసుకోవాలి దేవుణ్ణి. నీ పాపాలన్నీ కడిగి వేసి తూర్పుకు పడమటికి ఎంత దూరాన్ని పారేసినాడో ఆ ప్రభు అయిన యేసుక్రీస్తును కూడా మనం అదే విధంగా జ్ఞాపకం చేసుకోవాలి. నా కోసమే అప్పగించబడ్డాడు, నా కోసమే కొట్టబడ్డాడు, నా కోసమే రక్తము కార్చినాడు అని ప్రభువును మనము ఆరాధించు వారమై ఉండాలని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అలాగే ప్రభువును జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును స్తుతిస్తూ ఆరాధిస్తూ మనము ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.